సే ఆ అక్క ఎవరో తెలిసిందే అమ్మ ఫోర్త్ ఫోర్త్సం ఫోటో కూడా చూసామే మేము ఆ అక్క అంటుంది రన్ని చూసుకుందాం విత్ విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తెగించి చెప్పాల్సిందే గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదో అంటున్నారు భయమేస్తుంది టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు బయటకు అంట అక్క ఏమనట్లేదు దేనంటే రండి చూసుకొద్దాం అంటుంది అందరూ ఏడుతున్నారేమో భయం వేస్తుంది మా ఫ్లోర్ లోనే పెట్టారంట ఏడుపు వచ్చేస్తుంది చచ్చిపోదా అనిపిస్తుంది బాబు చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులు ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడమ్స్ ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే వీడియోలు చూసానికి చెప్తాడంటే నాన్ అటాచ్డ్ గంటలో పెట్టారంట ఏ ఫ్లోర్లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అని మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం వార్డెన్స్ ఏమో కర్రలు పెట్టుకుని ఎమ్మడి పెడుతున్నారే కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందలు రెండు నెలల నుంచి జరుగుతుంది అంట ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట మరి తెలియట్లా అందుకని భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి అంటే ఫేక్ న్యూస్ అంటున్నారు ఫేక్ న్యూస్ చూసి చెప్తాం ఇయ్యా మాట్లాడాలి అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గర వీడియో ఉంది కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారండి లేకపోతే పట్టించుకోరండి అంత స్లీడ్కి వచ్చేస్తుంది మా ఫ్లోర్లోని కెమెరా దొరికిందండి వీడియో పెడితేనే మాకు ఏదైనా చేస్తారంట లేకపోతే ఏం చేయారంట అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారే అంత ఉందే హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యువేషన్ అందరు ఎడుస్తున్నారు